ఈరోజు రాజకీయాల్లో చాలామంది వ్యక్తులు ఉంటారు. కష్టపడి పనిచేసి పేరు తెచ్చుకున్నటువంటి కొంతమంది నాయకులు ఉంటారు. అసలు కష్టపడకుండానే ఏదో ఒక డూప్ చేసి రాజకీయాల్లో పేరు తెచ్చుకోవాలని చూస్తారు. అలా కాకుండా ఒక కష్టపడి నాకు పేరు రాకపోయినా పర్లేదు, ఈ రాష్ట్రాన్ని నా రాష్ట్రంతో ఈ జిల్లాని, జిల్లాతోటి ఈ కార్పొరేషన్ని, నుడాని అభివృద్ధి చేయాలని చేసేటటువంటి మన మంత్రివర్యులు నారాయణ గారికి ఒక ప్రత్యేక ధన్యవాదాలు. నేను రాజకీయాల్లోకి వచ్చి విద్యార్థి దశ నుంచి నా జూనియర్ ఎంట్రన్స్ దాదాపు 40 సంవత్సరాలు పూర్తయింది. 40 సంవత్సరాల్లో ఇటువంటి మంత్రిని నేను చూడలేదు. ఎంతో మంత్రితో తిరిగా, ముఖ్యమంత్రులతో తిరిగా, ముఖ్యమంత్రులకు వ్యతిరేకంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఇక్కడికి వేరే వాళ్ళని తెచ్చే సందర్భాలు ఉన్నాయి. కానీ నారాయణ లాంటి కష్టపడే మంత్రిని అయితే నేను చూడలేదు. ఈరోజు లేఅవుట్లో 40 అడుగులు సార్, మేము కోట్లు పెట్టుకుంటున్నాం, ఇటు పక్క ఒక పక్క 10% 12% స్థలం కానివ్వండి, ఈయన ఎలా చేయాలంటే దాన్ని తగ్గించి దాదాపు 30 అడుగులు చేయడం తగ్గింది. అదే రకంగా ఈ అనేక రకంగా చేశాడు ఈరోజు. అంటే రోజు మున్సిపల్ ఆఫీస్ తిరగకుండా అపార్ట్మెంట్లు కానీ బిల్డింగ్లు కానీ వాళ్ళే ఇచ్చేటట్టు, ఎవరు వాళ్ళ ఇంజనీర్లు ఇచ్చేటట్టు చేయటం, ఇవన్నీ కూడా మంచి పరిణామాలు. ఈనాడు ప్రతిసారి కార్పొరేషన్ రావటం, ఇటు నుడా వాళ్ళు కానివ్వండి, కార్పొరేషన్ సిబ్బందిని కానీ ఇద్దరు కనుక్కొని ఏ పెండింగ్ ఉన్నాయి. అందులో ఎప్పుడు కూడా విజయవాడ నుంచి ఒక ఆఫీసర్, ఈసారి డిటీసీపీ మేడం గారు ఎప్పుడు కూడా ఇక్కడికి వస్తుంటారు. ఎప్పుడు కూడా విజయవాడ నుంచి ఇక్కడ పిలిపించి కూర్చోబెట్టినటువంటి దాఖలు లేవు. అంటే అంతమంది మంత్రులకు వాళ్ళతో పరిచయాలు లేవో, చేయాలని చెప్పి దృక్పథం లేదేమో నాకు తెలియదు. అటువంటిది ఈరోజు ప్రతి విషయంలో ఒక్క చిన్న విషయం చెప్పి నేను ఆపేస్తా. కార్పొరేషన్ తర్వాత పేరుతో గతంలో 2014-19లో విఆర్ హై స్కూల్లో ఒక కాలేజీ పెట్టాడు సారు. అక్కడే నారాయణ లాంటి కోచింగ్ ఇస్తూ వాళ్ళకి మంచి భోజనాలు ఇస్తూ చేసిన సందర్భం ఆనాడు. అందరూ ఈరోజు వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో బ్రహ్మాండంగా సెటిల్ అయిపోతున్నారు. ఒక్కొక్కరైతే ఒక పేదవాడైతే ఒక్క చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక అతను లుంగి కట్టుకోవచ్చాడు. ఆ రోజు సారు అందరి పేరెంట్స్ని రమ్మన్నాడు. లుంగి కట్టుకొని, గుంటూరు సార్ మాది, మీ దగ్గర రావచ్చో లేదో, నేను లుంగితో వచ్చాను, మా పాపను చదివించుకోవాలని నేను రాత్రులు మిరపకాయలు నేను తొక్కేవాడిని. అప్పుడు తొక్కితే ఆ కారానికి రాత్రి ఏడుస్తుంటే మా పాప మందు పూసి, వద్దు నాన్న నా చదువుకు నువ్వు కష్టపడబడలేదు అనే పరిస్థితుల్లో మీలాంటి దేవుడు వచ్చాడు, ఈరోజు మా పాపకి మంచి చదువు చెప్తున్నారు. ఈరోజు చూస్తే ఆ పాపకి దాదాపు 2 లక్షల రూపాయలు ఉద్యోగం.
ఇవన్నీ కూడా నారాయణ గారు చేసిన, ఎవరు చేసినవి కాదు. మళ్ళీ అదే పద్ధతిలో ఒక పేదవాళ్ళకి ఒక స్కూల్ కావాలి కార్పొరేషన్ తరఫున అంటే వాళ్ళు ఎవరుగా స్కావెంజర్స్ పిల్లలు, అదే రకంగా కాలువ గట్ట మీద ఉన్న పిల్లలు, అదే రకంగా పార్టీలో పేదవాళ్ళ పిల్లలు అందరూ కూడా సమానత్వంగా వాళ్ళందరినీ కూడా తీసుకొని రికమెండేషన్ లేకుండా అక్కడ కూడా ఒక బ్రహ్మాండమైన స్కూలు నెల్లూరు జిల్లాలో లేదా రాష్ట్రంలో ఇండియాలో లేనట్టుగా ఫస్ట్ చేయబోతున్నందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇటువంటి మంత్రి ఇంకా ఆరోగ్యంతో ఇంకా బాగుండాలని, ఇటువంటి పనులు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగర్కి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.